నిన్న నువ్వే కదా.
నిన్న ప్రసాదం దగ్గర కాడికి ఏడుకో వెళ్ళామంట కదా, ప్రసాదం మీద భోజనాలు పెడుతుంటే అక్కడ ఎత్తుకొచ్చావు కదా.
కాదు, నువ్వే కదా నాకు నేను అక్కడ తీసుకొచ్చానని ఇచ్చానన్నా నువ్వే కదా.
ఆ?
ఆ,
అది నేను తీసుకొస్తాను, తీసుకుంటావా అంటే?
అవును, నువ్వు లవర్ కూడా తీసుకున్నాను.
అంటే నేను నీ లవర్ నే.
ఆ.
అది కాదు ఇబ్బంది అక్కడ. నువ్వు
ఓయ్ బాబు, లవర్ అని కూడా ఒప్పేసుకున్నాడు అమ్మో.
ఇదిగో ఆ అంకుల్కి ఏమో ఇంట్లో ఏమో అన్నట్టున్నారులే, అందుకే.
ఇంట్లో ఏదో అని ఉంటారు. పోనీ అలాంటి వాళ్ళు ఇబ్బంది పెట్టొద్దమ్మా.
ఇంట్లో ఏదో.
అని నుంచుంటే లేడు, కూర్చుంటే లేడు.
కానీ ఇంతమంది జీవితాలు నాశనం చేస్తున్నావు నువ్వు.
ఛీ, ఛీ, రామ రామ, ఇదొకటి.
ఎంతమంది జీవితాలు నాశనం చేస్తున్నావు అంటే అంతమంది.
రాజు ఎప్పుడు కొడతాను.
అసలు ఆడవాళ్ళకే నువ్వు ఒక్క శత్రువు నువ్వు.
చెప్పు, నువ్వు ఎంతమంది జీవితాలు నాశనం చెప్తావు చెప్పు.
నేనా?
ఆ.
ఎన్ని జీవితాలు నాశనం చేసాను చెప్పు ఒకసారి.
ఆ? 1, 2, 3, 4, రాకేష్ మాస్టర్ 5.
ఇప్పుడు ఆ తాత వచ్చి
ఇప్పుడు మా సనవంలో ఒక అంకులు, మళ్ళీ పేరకుర్తిలో ఒక అంకులు, వానమ్మ 7-8 మంది, 7-8 మంది బలైపోయారు.
ఇప్పుడు ఇప్పుడు
ఏ
నువ్వు 10,
ఇప్పుడు
ఇక్కడ నువ్వు కనపడు పక్కనే
నువ్వు 10,
ఇప్పుడు ఆయన పచ్చళ్ళు కొనిచ్చినాడు.
ఇగో బండి తాళం ఇది తోలుద్ది.
పచ్చళ్ళు కొన్ని అంకులు కూడా.
కనపడు.
నువ్వు 10.
ఏ ఊరికి వస్తే ఓ సెటప్ పెట్టుకుంటాను.
కనకమ్మ బండి నేర్పిస్తాడంట, నేర్చుకుంటావా?
ఏదైనా ఒక కంటెంట్ చేయి.
ఎవరు?
అయ్యో మీ డాక్టర్ బాబు
బండి నేర్పించారు.
కంటిన్యూ
అయితే ఇవి
బండి అంటే నేర్పి నేర్చుకుంటుందంట.
ఆనన్నా
అంటారు కదమ్మా, ఇవి ఎలాగా చిన్న బండ్లు.
అంటే రాజమండ్రి పోతే రాజమండ్రిలో ఒక సెటప్, కర్నూలుకి వస్తే కర్నూలులో ఒక సెటప్, నీకు తిననీకులు, తిరగనీకులు, తిప్పనీకులు, అన్నిటికీ.
ఇగో అమ్మ, అమ్మాయి చూడు చూడు, ఇక్కడ మా ఊరు సైడ్ మొగులు మొగులు మీద చేసుకుంటే ఇట్లా ఇది చూడు.
బాబు ఎప్పుడు అలాంటి మాటలేనప్పుడు.
ఇగో అమ్మగా డాక్టర్ బాబు ఇటు చూడు, ఇటు చూడు చూడు చూడు.
చిచి, డాక్టర్ బాబు చెడగొట్టమే అమ్మా.
ఇగో డాక్టర్ బాబు ఇగో ఇగో అమ్మ ఇది చూడు చూడు.
చిచి చి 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 చి.
నువ్వు కూడా అట్లా చేసుకుంటావు కదమ్మా?
లక్కీ లక్కీ అంటే చంద్రశేఖర.
కాదు, ఈమె
ఎవరు?
లక్కీ అంటే మెడల్ రానా
ఎలా ఎలా చంద్రశేఖర్ వాని అమ్మ వాళ్ళ ఫోటో
చంద్రశేఖర్ చంద్రశేఖర్
చంద్రశేఖర్ కదా, అదమ్మ చంద్రశేఖర్ ఆమెది బ్రూస్లీ జిగ్ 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 అంటాడు అని అంటే నాకు డ్యాన్స్ భలే ఇస్తాడు అంకుల్.
లక్.
ఇచ్చి ఇచ్చి, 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 అంతా.
ఏంటో ఆలోచించడం ఎందుకమ్మా, నాకేమైనా
కానీ ఇంతమందితో
డాన్స్ అంటే
రక్త పింజర్ రోయ్, బుస కొట్టేస్తుంది రక్త పింజర్.
ఎందుకు
దా దాని కిందికి రా.
మనం కనపడాలి?
నువ్వు నేను స్నానం చేద్దాం, నువ్వు నేను.
ఆ? నేను ఏడ స్నానం చేయాల? నువ్వేమో 16 ఏళ్ళ అమ్మాయి, 16 ఏళ్ళ పట్టి పిల్లవి, నేనేమో 70 ఏళ్ళ ముసలోన్ని, నీతోనే ఆడ స్నానం చేయాల?
నీకంత యాక్టింగ్ వద్దులే.
ఇగో పట్టుకో. ఏ ఇక్కడ చూడు, రైతుల గురించి ఏదైనా ఒక కంటెంట్ చేద్దాం.
రైతులా?
ఈ చెట్టు కింద కూర్చొని దారి చేస్తుంటది.
ఏదో అరిగేస్తుంటే ఆ చేనులో పంట వచ్చలేదని చెప్పి వచ్చి కూర్చొని
కదా
చావడానికి ఉరకాలంట.
ఇట్లా ఏం
రైతు, నువ్వు రైతు ఈరోజు.
ఛీ,
ఏందైనా ఆలోచన చేస్తున్నావు అంటే ఏందో
మరి రైతు అంటే టీ
ఇది పట్టుకో మళ్ళా
కదా.
షర్ట్ ప్యాంట్ వేసుకోదుగా,
వేసుకుంటారు ఇక్కడ రైతులు, ఫారం ఇది
వేసుకుంటారా?
నేను ఫారిన్ నుంచి వచ్చాను.
కరెక్ట్ టయానికి వానలు లేవు, కరెక్ట్ టయానికి
ఓ
తిడతామన్నమాట మేము. ఇంట్లో వేసుకొని లంగ పనులు చేస్తాం, నీ బతుకాలి చేనులో మంచిగా చక్కగా రైతు బతుకులకు బతుకు ఇక్కడ.
పంటలు లేవు. మళ్ళా నీ డబ్బులు ఎత్తావు మళ్ళా మధ్యలో.
నువ్వు తీకు సైతు ఇటు ఫోటో తెచ్చి బొంబాయి నుంచి కలకత్తా నుంచి వచ్చిన.
నీ ఓవర్ యాక్షన్ తగ్గించుకొని ఆడ కూర్చో.
నువ్వు వచ్చా.
డైరెక్టర్ చెప్పినట్టు నేను నడు
నడు నడు
ఏయ్,
ఎవరు డైరెక్టర్?
అడిగో నేనే డైరెక్టర్ని, నువ్వు ఆడ కూర్చో.
జరుగుతూ జరుగు జరుగుగా జరుగు పక్కన
నడు.
కర్రోడా, నువ్వు డైరెక్టర్ అయిపోయి
రగ్గుగా.
నువ్వు ఆడ కూర్చో.
కింద కూర్చోలేనమ్మా నేను.
కింద కాదమ్మా, బండ మీద కాలు కిందకి వేయి.
నేను ఇక్కడ నుంచి.
ఇక్కడ ఈ బండ్లు ఉండవు, ఇక్కడ బండ్లు తీస్తారు ఇప్పుడు. బండ్లు తీస్తారు, బండ్లు కూర్చో.
బండ్లు తీస్తారు, ఆడ కూర్చోండి జాగ్రత్త.
చెయ్యి పట్టుకోకున్నాడు.
నడు.
కావాలంటే షర్ట్ పట్టుకుంటే నడు, షర్ట్ పట్టుకుంటే.
దొర్లి ముళ్ళలే పడేవు. ఏంది అక్కడ ఏంది పట్టుకుంటున్నావు? అంటే మమ్మల్ని చెట్లకి పిలుచుకోతావా? ఏ వద్దు, వద్దండి, కాపాడండి.
కాపాడండి.
ఈమె మమ్మల్ని పొదల్లోకి గుంజుకుంది.
మీరు ఏమన్నా అన్నారంటే ఇలా ఊరేసేసుకుంటాను ఇక్కడ. జాగ్రత్తగా ఉండండి.
ఏమిటితో?
ఏంటి పడ్డింది ఇక్కడ?
బల్లి పడ్డది.
బలి పడింది.
నువ్వు ఫన్నీగా గొంతు దగ్గర పెట్టుకునేవి పోతావు.
అందరూ పోతారు పోతారు అంటున్నారు మీరు.
అది చూడు, సువ్వ చూడు ఎట్లుందో, షార్ప్గా ఉంది అది.
వదిలిపెట్టు.
తొందర పోండి. రాకేష్ మాస్టర్, రాకేష్ మాస్టర్ మీకోసం వెయిటింగ్ అక్కడ.
కాలు కిందకి
హలో.
జనాలకు ఒక మెసేజ్ అమ్మ, ఎప్పుడు అంతా ఈ అల్లరి వీళ్ళు అంగడి అని తిడుతున్నారు జనాలంతా.
రాకేష్ మాస్టర్ మీకోసం వెయిటింగ్.
మీ జనాల కోసం ఇంత మంచి మెసేజ్ ఇస్తున్నా అనుకోవాలా.
నేను కనుక వెళ్ళానంటే మీ 1, 2, 3, 4, 5 నెంబర్స్ తీసుకెళ్ళిపోతాను. మరి నాతో మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా.
ఒక బ్రో వీడియో దీనికి వస్తా, ఒక వీడియో తీస్తా.
ఆడ శీషలు కూడా ఎత్తుకొచ్చినావు.
అన్నీ ఎత్తుకొచ్చి నీ పండు కూడా ఎత్తుకొచ్చేసాడు. వెళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఏమన్నా న్యాయమా? ఈమె శీషలు కూడా ఎత్తుకొని వస్తుంది. ఈమె తాగింది ఇది.
ఆమె ఎక్కువ జూమ్ చేసి.
సరదా సరదా.
ఏం చేసావు? ఇది చూస్తే మజా, కానీ దీంతో కళ్ళు పోసుకొచ్చుకుంది, కళ్ళు పెంట పోయి.
ఇప్పుడు నువ్వు రైతు.
ఓకే.
సరేనా? నువ్వు ఇక్కడ కూర్చున్నావు.
రైతా ఈమెనా? ఎన్ని ఎకరాలు
రైతుకి చీర కట్టియాలి కానీ.
ఎవరు చేసి దాన్ని నువ్వే ఇది తీసుకో.
ఒరే పిచ్చోడా, నేను అమెరికా నుంచి వచ్చాను.
ఇది తీసుకో అమ్మా.
అమ్మా.
నువ్వు ఇప్పుడు ఇట్లా మెల్ల కళ్ళద్దాలు తీసుకొని చేనుకెళ్ళి ఒకసారి చూసుకుంటా, నేలకెళ్ళి ఒకసారి చూసి ఇట్లా చేతులు
ఓకే. నాకు అన్నీ తెలుసా, మళ్ళీ యాక్టింగ్ చేయను బాబు. నీ యాక్టింగ్ అసలు నేను చూడలేకపోతున్నాను అమ్మోయ్.
నీ వెనక చూడు, ఆ ఆకులు వేస్తాను చూడు నెత్తి మీద.
అమ్మా చెప్పిన
కనకమ్మా, ఆకులు వేస్తాను చూడు పైన నుంచి.
ఓయ్.
ఏ పైనుంచి పన్నాయి అవి.
ఇవన్నీ ఎందుకు
దాన్ని కొట్టండి అలాగా. అమ్మో, ఈ బాబు.
కనకమ్మ మీద కొట్టేవు.
ఇంకో ప్లాన్ వేద్దామా?
లేదు లేదు, ఇది కానీ ముందర.
రక్త పింజర్ రోయ్.
ఇప్పుడు మనం మేము పోతాం పక్కకి. మేము బాధపడుతుంది పొలంకెళ్ళ చూసుకుంటా.
అస్సలు సెట్ కాదు అది.
ఏ ఒకటి చేద్దాం అబ్బా, ఈ మీద వెరైటీ చేస్తేనే పోతాయి, నీకు తెలియదు.
కాదంటే నేను అమెరికాలో పుట్టానమ్మా.
వెరైటీ
డాక్టర్ బాబు.
ఉంటుంది.
కనకమ్మ, ఆకులు చూడు నెత్తి మీద.
చేలో నుంచి చేను చూసి వచ్చి కూర్చుంటాం.
వీడికి జిప్పు తీసేసి యోగం వచ్చింది వీడికి.
వచ్చి కూర్చొని ఏందైనా
ఏం యోగము?
ఆ ఒళ్ళిపోయి ఒళ్ళిపోయి ఇళ్ళ వాలిపోయి ఉంటది అక్కడ.
జిబ్బు యోగం కూడా ఉంది.
ఆ, అదే రా, ఇప్పుడు ఒక లాగు అవుతాను.
ఎక్కడ?
బతకాలమ్మా, మనకు బతకాలనిపించట్లేదమ్మా, ఏదో.
దాంట్లో దుంకి
డాక్టర్ బాబు స్టోరీ చూడండి అమ్మో.
అనుకుంటున్నాను ఊరికెళ్ళంగా.
అది లాస్టే, అది లాస్ట్ కదా, అదే సీన్ వస్తుంది.
ఊరికి పరిగెత్తి పోవాలా.
ఆహా, ఇప్పుడు నేను పోతానుకో దాని దగ్గర దుంకనీక, మళ్ళీ వీళ్ళు అలా పట్టుకునికి వస్తారు.
ఓహో.
నా ముఖం
పట్టుకునికి వచ్చి ఎందుకు ఏమి జరుగుతుందంటే రైతులకు ఉండే కష్టాలు కరెక్ట్ టయానికి వాన లేవు, కరెక్ట్ టయానికి పంటలు లేవు.
పండు కొని ఏం చేస్తారు? పండు కొని ఏం చేస్తారు? ఏం చేస్తారు? పండు కొని తింటారు. పండ్లు పండు కొని
ఏం బాధ, మనం అక్కడ ఉంటామా?
తింటారు.
తింటారు. పండ్లు కొనుక్కొని తింటారు, అంతే కదా?
వీడు పెద్ద ముసలోడు అమ్మోయ్, వీడు పెద్ద ముసలోడు.
ఏంది?
అదే కనకం గారు.
దా, రోలింగ్ రోలింగ్.
వచ్చాను.
కెమెరా ఎవరికన్నా
నాది కట్ చేయండి.
అడుగు పో. ఓకే.
Sajid camera పో.
తర్వాత క్రోప్ నేను కట్ చేస్తా పో.
పో, కెమెరా.
ఏంది కట్ చేయాలి కదా?
తర్వాత దాంట్లో వద్దులే.
ఏంది?
వాడు పండు అన్నాను కదా, కట్ చేయమంటున్నాడు. మరి ఎందుకు నామే పడతావు మరి నువ్వు?
పండా?
నా నెత్తిమే ఎత్తావా నువ్వు?
నా పండు ముట్టుకున్నట్టు ఇంకా ఈ భూమి మీద పుట్టలేదు.
పుట్టలేదని. ఆయన పెబుకులు వేస్తావు కదా, ఇంకెవరు ముట్టుకుంటారమ్మా?
డాబా దా.
పండు అంటే నువ్వు అలా జిప్పులోది పండు అని ఎందుకు అనుకుంటున్నావు? జామ పండు ఉంది, మామిడి పండు ఉంది, యాపిల్ పండు ఉంది,
మళ్ళీ దీంట్లో ఉండేటోళ్ళు నా జిబ్బులుగా, నా జిబ్బు తీయాలంటే ఇక్కడ చూడుగా.
అది
నా బ్యాగ్ జిబ్బు తీయాలంటే నీకు ఉండాలా?
ఏమి కవరింగ్ చేశాడో చూడు మరి.
ఏం కవరింగ్ చేస్తున్నా? మళ్ళీ నా బ్యాగ్ లో ఉన్నట్టు వాళ్ళు నువ్వు ఇంతసేపు తీసుకుంటున్నది. ఫ్రెండ్స్, నేను మీరు ఏమైనా తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్ గా. ఈ బ్యాగ్ లో ఉన్నాయి పండ్లు, మూడు పండ్లు ఉన్నాయి. ఏమిది మూడు పండ్లు ఉన్నాయన్నమాట. అరటి పండు, జామ పండు, దానిమ్మ పండు. ఈమె అప్పటి నుంచి జిబ్బు తీస్తా, జిబ్బు తీస్తా, జిబ్బు తీస్తా అంటుంది. ఏం చేస్తావు ఫ్రెండ్స్ చెప్పండి? ఈ జిబ్బే కదా నువ్వు తీస్తున్నది.
జిప్పుకు దన్నం. వెళ్ళిపో.
అమ్మా ఇప్పుడు రోలింగ్.
జిబ్బుకు
ఓకే.
కెమెరా.
ఓకే.
నువ్వు అటు ఇట్రా.
రోలింగ్.
నువ్వు ఉండు. కెమెరా.
మనగా ఇతను జూనియర్ ఆర్టిస్టా?
ఈయన జూనియర్ ఆర్టిస్ట్.
నేను జూనియర్ ఆర్టిస్ట్. పక్కకు పోమ్మను.
ఏ మేకప్ ఆర్టిస్ట్.
మేకప్ ఆర్టిస్ట్ అంటే సెట్ అయిపోతాడు, మేకప్ ఆర్టిస్ట్ సెట్ అవుతాడు. అట్లనే ఉన్నాడు.
ఓకే నాయనా, నువ్వు కూడా బయటికి వెళ్ళు.
ఆ హ్యాండ్ బ్యాగ్.
నేను కేకేసాడు వద్దు కానీ.
ఇది ఒకరే పెట్టుకున్న కంటెంట్ ఒకరి.